ఫారెస్ట్ కార్పొరేషన్ ఆఫీసు మాసాబ్ ట్యాంక్లో ఒక బిల్డింగ్లో రెంట్కు ఉండేది. దాదాపు సంవత్సరానికి 25 లక్షలు రెంట్ పే చేస్తూ ఉండేవాళ్ళు. కోవిడ్ టైంలో I said this not the correct place అని చెప్పేసి బొటానికల్ గార్డెన్లో ఉన్నటువంటి ప్రదేశం మన ప్రదేశం మనకుంది, అక్కడికి వెళ్ళిపోదామని we have shifted here. ఇక్కడ వచ్చి చూసినాక బొటానికల్ గార్డెన్ ఏంటి, దీంట్లో నీలగిరి చెట్లు ఉండడం ఏంటి, సూబాబుల చెట్లు ఉండడం ఏంటి, దీన్ని బొటానికల్ గార్డెన్ అని పిలుచుకోవడం ఏంటి అనేది చాలా ఇబ్బందికరంగా ఉండింది. అలాగే చాలామంది పిల్లలు వచ్చేవారు, స్కూళ్ళ నుంచి పిల్లలు వచ్చేవారు, ఆడుకోవడము, తినడము, వెళ్ళిపోయేవారు. ఇది కరెక్ట్ కాదు, this is not the environmental education and this is not the botanical garden. అలా ఆలోచన మొదలై ఏం చేస్తే బాగుంటుంది, మరి మనం ఇక్కడే కూర్చుంటున్నాం కదా, మనమన్నా మార్పు తీసుకురావాలి కదా అనే ఉద్దేశంతో మార్పును ఏ విధంగా తీసుకొస్తాం అనుకున్నప్పుడు మనకి 75 years of independence, 75 republic coinciding with 75th Vanamahotsavam, ఈ 3 సంవత్సరాల పీరియడ్ నాకు దొరికింది. ఈ 3 సంవత్సరాల్లో చేద్దాము 75 థీమ్ పార్క్స్ అనే ఉద్దేశంతో మొదలు పెట్టడం జరిగింది. దానికి ఒక రూపకల్పనకే దాదాపు 1.5 సంవత్సరం పట్టింది. ఎందుకంటే డిజైనింగ్, మొక్కలు అంటే 75 థీమ్ పార్క్స్, దాంట్లో 2000 జాతుల మొక్కలు ఎట్లా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, వాటిని చూసే విధంగా ఎలా అరేంజ్ చేయాలి, ఎక్కడ మనకున్నటువంటి ఏరియాలో ఎలా రూపుదిద్దుకోవాలి, మరి దీన్ని ఎవరు చేయగలరు, దీనికి ఇన్పుట్స్ ఏంటి, ప్రతి ఒక్కటి రీసెర్చ్, దానికి బోర్డ్స్ ఎలా పెట్టాలి, QR codes ఎలా చేయాలి, ఏం ఇన్ఫర్మేషన్ పెట్టాలి, ఎలా నాటాలి, మరి నాటితే ఈ ప్రదేశానికి అనుగుణంగా ఉండవు అన్ని జాతులు, మరి ఎలా సంరక్షణ చర్యలు చేపట్టాలి అనేది మొదలు ఒక 1.5 ఇయర్ పాటు రీసెర్చ్కే సరిపోయింది. తిమ్మారెడ్డి గారు రిటైర్డ్ సిఎఫ్ గారు ఉన్నారు, వారి ఆధ్వర్యంలో చాలా చర్యలు తీసుకోబడ్డాయి. సో ఈ 1.5 ఇయర్ తర్వాత మనం ఒక్కొక్క థీమ్ ఒక్కొక్క థీమ్ నాటుకోవడం జరిగింది. అయితే దానికంటే ముందు మనం తీయాల్సింది యూకలిప్టస్ అండ్ సూబాబులు మొత్తం కొట్టేయాలి చెట్లు. సో పబ్లిక్ అంతకుముందు రెసిస్ట్ చేశారు చెట్లు తీస్తుంటే ఇక్కడ. బట్ లక్కీగా మనం వాకర్స్ అసోసియేషన్స్ మీటింగ్లు పెట్టడము, ఇక్కడ నీలగిరి ఉండడం అనేది కరెక్ట్ కాదు అని ఒక 2-3 మీటింగ్ల ద్వారా వాళ్ళందరికీ అవగాహన తీసుకొచ్చి మనం ఈ విధంగా అభివృద్ధి చేస్తాము, దీన్ని ప్రపంచ పటంలోనే మనం ఒక స్థాయిలో నిలబట్టే అవకాశం మేము కల్పిస్తాము అనేది వాళ్ళలో కాన్ఫిడెన్స్ తీసుకొచ్చి వాళ్ళు ఎన్రోల్ అయిన తర్వాత we started removing the trees. దాదాపు 10,000 చెట్ల వరకు తీసుంటాం. ఒకరోజు ఎవరో పోస్ట్ చేశారు, green is turning into brown, మొత్తం కొట్టేస్తున్నారు బొటానికల్ గార్డెన్లో చెట్లు అని. So my reply was simple, don't worry, it is in the safe hands, will give it back safely అని. సో ఆ తర్వాత we didn't face any resistance from any side surprisingly. కానీ సైమల్టేనియస్లీ ఒకవైపు తీయడము, ఇంకో సైడ్ డెవలప్మెంట్ అనేది హ్యాండ్ ఇన్ హ్యాండ్ జరిగింది. స్టాఫ్ ముఖ్యంగా లక్ష్మారెడ్డి, రాజేంద్ర కుమార్, స్కైల్యాబ్ గారు, అక్బర్ గారు, తిమ్మారెడ్డి గారు, వీరకిషోర్ అనే botanist, they've struggled a lot. It's not easy. అంత ఈజీ కాదు. 2000 జాతుల మొక్కలు ఒక పద్ధతి ప్రకారం అరేంజ్ చేయాలి, అనుకున్నట్టుగా నాటాలి. ఏదో ఆగమాగమ ఏడ ప్లేస్ ఉంటే ఆడ కాదు కదా. సో థీమాటిక్గా వెళ్ళాలి, థీమాటిక్ అరేంజ్మెంట్ జరగాలి అనేది ఉద్దేశం పెట్టుకొని చాలా కష్టపడి చేయడం జరిగింది. అంటే ఒక ఛాలెంజ్, అంటే నార్మల్లీ ఇన్ గవర్నమెంట్ సిచ్యువేషన్స్ ఎవరు తీసుకోరు ఇలాంటి ఛాలెంజ్. సో అలా ఛాలెంజ్ని తీసుకొని విజయవంతంగా బయటకు వచ్చారు.